కమలనాభునెరిగి కాలంబు దేశంబు నెరిగి శుక్రుమాటలెరిగి నాశమెరిగి పాత్రమనుచు ఇచ్చెదానము బలి మహి వదాన్యుడు వరుడు మరిల గలడే. ఇచ్చేటువంటి వాడు ఎవరికి ఇస్తున్నాను నేను? కమలనాభునెరిగి, ఎదురున్నటువంటి వాడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని చెప్పి తెలుసు. కాలంబు దేశంబు నెరిగి, ఏమి తెలిసి తెలియకుండా చేయట్లేదు. ఇవాళ నేను ఇంద్రుడి యొక్క సింహాసనాన్ని తీసుకున్నాను కాబట్టి నా దగ్గర నుంచి ఆ సింహాసనాన్ని తిరిగి తీసుకోవటం కోసం ఈయన వచ్చాడని చెప్పి తెలుసు. తన గురువు అయినటువంటి శుక్రుడి యొక్క మాటల గురించి తెలుసు. తనకు జరగబోయేటువంటిది నాశనం అని చెప్పి కూడా తెలుసు. ఇవి అన్నీ తెలిసి కూడాను నేను ఇవ్వాలి అనుకున్నాను కాబట్టి ఇచ్చేస్తున్నానని చెప్పినటువంటి అలాంటి మహానుభావుడైనటువంటి బలిచక్రవర్తికి సమానమైనటువంటి రాజు ఎవడన్నా భూలోకంలో ఉన్నాడా అని చెప్పి సాక్షాత్తు మన ఎవరు పోతన గారే ఆయన్ని చాలా గొప్పగా చెప్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ నీళ్లు పడ్డాయో ఇంతింతై వటుడింతయై మరియు దానింతయై నభో వీధిపై నల్లంతయై తోయద మండల భ్రమున కల్లంతయై ప్రభారాశిపైనంతయై చంద్రునికంతయై ధ్రువుని పం ధ్రువుని పైనంతై మహర్వాటిపైనంతయై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధియై. ఎలా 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 ఆయన పెరిగిపోయాడో మన పోతన గారు కూడా సమాసాలట్ట పెంచుకుంటూ పోతుంటారండి. ముందు ఇంతయ్యై అన్నారు, తర్వాత ఒటుడింతయ్యై ఇంత పెద్ద, తర్వాత నభో వీధి పైనంతయై తోయద మండల భ్రమున కల్లంతయై ఇంత పెద్ద సమాసం పెట్టాడు అక్కడ. ఆ పైకి పోయిన తర్వాత ఆయన ఇంకెంత పెరుగుతున్నాడో మనకి తెలియదు. ఎంత పెరిగినా కూడా కొద్దిగానే పెరిగినట్టు ఉంటుంది. అందుకని ప్రభారాశి పైనంతై చంద్రునికంతయ్యై మహర్వాటి పైనంతయ్య అని చిన్న చిన్న సమాసాలు పెట్టాడు అక్కడ మళ్ళీ. అలాగా మొత్తం బ్రహ్మాండాన్ని ఆక్రమించేసినటువంటి వాడే ఒక పాదం ఇలా నేల మీద పెట్టి రెండవ పాదాన్ని ఇలా పైకి తీసుకొని వెళుతూ పైన ఉండేటువంటి నభోవీధిని అంతటిని అలా ఆక్రమించుకుంటూ పైకి తీసుకొని పోయి సత్యపదోన్నతుండగుచు సత్యలోకం దాకా కాళ్ళను అలా పైకి తీసేసాడు. అంటే ఈ లోకాలన్నీ కొలిచేసేసాడు అనమాట ఆ దెబ్బకి. ఎప్పుడైతే ఈ పాదం పైకి చేరిందో సత్యలోకానికి దిమ్మ తిరిగిపోయింది బ్రహ్మదేవుడికి. ఎక్కడో ఉన్నటువంటి ఆ భూలోకంలో స్వామి పాదం ఇక్కడికి చేరింది. సరే చేరితే చేరింది, ముందు ఆయనకు కావాల్సింది నా పాదం దొరికింది కదా అనుకున్నాడు. గబగబా పోయాడు, నీళ్లు పోసేసి కడుక్కొని దండం పెట్టేసుకుంటున్నాడు ఆయన.
అందుకనే బ్రహ్మ కడిగిన పాదం అని చెప్పి మన అన్నమాచార్య గారు చెప్పారు. అలాగా ఆ పాదాన్ని ఆయన కడిగితే ఆ పైనుంచి పడినటువంటి నీళ్లే ఇవాళ గంగా నది రూపంలో మనల్ని నిత్యము పునీతం చేస్తున్నటువంటి ఆ నది అక్కడ నుంచి వచ్చింది. ఈ విధంగా రెండు పాదాలతోటి మొత్తం ఆక్రమించేశాడు. మరలా స్వామి చిన్నవాడైపోయాడు. ఇప్పుడు మూడవ పాదం కావాలి. మూడవ పాదం ఎక్కడా ఎక్కడ పెట్టాలి? నేను ఇప్పుడు రెండు కొలిచేశాను కదా, అయిపోయింది, రెండు లోకాలు మొత్తం కూడాను పూర్తి చేసేసాను అని చెప్పి ఈయన అడిగి అడిగితే ఈ లోపల ఇవంతా గమనిస్తున్నారు రాక్షసులైనటువంటి వాళ్ళు. ఒరే ఒరే మా రాజుగారికి అన్యాయం చేసేసాడు ఈ విష్ణుమూర్తి అని చెప్పి అప్పుడు ఏదో గబగబా ఆయుధాలు పట్టుకొని వచ్చారు. ఏది ఈయన త్రివిక్రమ రూపంలో ఉన్నప్పుడు ఎవడు ఆయుధాలు పట్టుకొని రాలా, మళ్ళా ఈయన మరుగుజ్జు రూపంలోకి వచ్చేసరికి అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారట. వస్తే ఆ విష్ణు పార్షదులందరూ కూడాను అక్కడ ఉండి, రే ఆగండ్రా నాయన, మీకు అంత ఆవేశం వద్దు, ఎవరనుకుంటున్నారు అక్కడ ఉంది అని అని చెప్పి వీళ్ళు అడ్డగించి వాళ్ళతోటి వాళ్ళే యుద్ధం చేసుకుంటూ అక్కడికక్కడే వాళ్ళందరినీ తరిమి పడేశారు వాళ్ళు. సరే, అది బయట విషయం అనుకోండి. ఇక్కడ మన ఈయనెవరు బలి చక్రవర్తి నుంచొని ఉన్నాడు. ఇప్పుడు తను ఇచ్చినటువంటి మాట ప్రకారం మూడవ కాలు పెట్టడానికి చోటు లేదు ఎక్కడా కూడా. అంటే మనం సాధారణంగా అనుకుంటుంటాం బలి చక్రవర్తి తల మీద పెట్టేశాడు మూడో కాలు, నేలలోకేసి తొక్కేశాడు అని. ఆయన నేలలోకేసి తొక్కేలా, అవంతా సినిమాల్లో చూసిన కథలు మనం. రెండు పాదాలతో కొలిచేశాడు ఆయన, మూడవ పాదం ఇవ్వలేదు ఇతను, చోటు లేదు ఇంకెక్కడా కూడా. ఈ మూడవ పాదం ఎక్కడ పెట్టాలి అని అంటే నా తల మీద పెట్టుంటే నీ తల మాత్రం ఎక్కడుంది? భూలోకంలో లేదది, వేరే ఇంకో లోకంలో ఎక్కడన్నా ఉందా అండి ఈయన తల? ఇప్పుడు ఆనాడు భూలోకంలో ఎన్ని లక్షల మంది కోట్ల మంది జీవులైతే ఉన్నారో అందరి మీద కూడా స్వామి యొక్క తల వెళ్ళిందా లేదా? ఆ వెళ్ళిన అందరి తలల్లో ఈయన తల మాత్రం ఒకటి కాదు. కాబట్టి మళ్ళీ ప్రత్యేకంగా ఈయన తల మీద పెట్టేది ఏమిటి మూడో పాదం? కాబట్టి ఈయన నెత్తి మీద ఏదో కాలు పెట్టాడని కిందకు దొక్కేశాడని ఇది మనం చెప్పుకునేటువంటి కథ. మూడవ పాదం పెట్టడానికి ఇప్పుడు చోటు లేదు కనుక, నువ్వు ఇప్పుడు చోటు చూపలేకపోయావు కనుక నువ్వు చెప్పినటువంటి నువ్వు చేసినటువంటి వాగ్దానం భంగమైంది కదా, కాబట్టి నువ్వు ఇప్పుడు దోషివైనట్టు లెక్క అని చెప్పి వరుణ పాశంతో ఈయన్ని బంధించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు వీళ్ళందరూ కూడాను దిగివచ్చి, అయ్యా శుక్రాచార్యుని యొక్క శాపం ఫలితంగా ఇప్పుడు ఇతను ఈ విధమైనటువంటి దీనమైన స్థితికి వచ్చాడు. కానీ అతను ఎవరు? సాక్షాత్తు నీ భక్తుడైనటువంటి వాడు. ఇప్పుడు ఇతన్ని ఉద్ధరించే బాధ్యత కూడా నీదేను అన్నాడు. అదే సమయానికి ప్రహ్లాదుడు దిగి వచ్చాడు అక్కడికి.
వచ్చి, స్వామి, నా మనవడైనటువంటి ఈ బలి ఎప్పుడూ కూడా అబద్ధమాడనటువంటి వాడు, అధర్మం చేయనటువంటి వాడు, అతని గురించి నేను ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు, కాబట్టి అతన్ని ఉద్ధరించేటువంటి బాధ్యత నీదేను అని చెప్పి అంటే, అప్పుడు శ్రీమన్నారాయణుడు ఏం చేశాడు? సుతల లోకానికి ఇతన్ని రాజ్యాది పట్టాభిషిక్తుణ్ణి చేసి అక్కడ ఆయనకి ఒక గొప్పదైనటువంటి పదవినిచ్చి రాబోయేటువంటి మన్వంతరంలో, అంటే ఎనిమిదవ మన్వంతరంలో ఇంద్రుడు ఈయనే అవుతాడు అని చెప్పి ఆయనకి వరం ఇచ్చాడు. ఇప్పుడు చెప్పండి, బలిచక్రవర్తిని శిక్షించడానికి వామనావతారం వచ్చిందా, ఆయన్ని రక్షించడానికి వచ్చిందా?